ఎక్కడి నుంచి వస్తారు మీకు సీడ్?
మనకి హైదరాబాద్లో ఉంది కంపెనీ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి. వాళ్ళతో మనం డైరెక్టర్ టైఅప్ అన్నట్టు.
ప్రాసెసింగ్ యూనిట్ అక్కడ ఉందండి వాళ్ళకి?
ఉంది సార్, ఉంది. వాళ్ళకి బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ఆఫీస్ ఉంది అన్నట్టు హెడ్ ఆఫీసు అంతా.
ఓకే అండి. అంత హైజీన్లో వాళ్ళు ప్రాసెస్ చేసి ఇస్తారన్నమాట.
మనకి సీడ్ అయితే మీరు చూస్తున్నారు కదా, దగ్గర దగ్గరగా 90% జర్మినేషన్ వాళ్ళకి బాగుంటుంది అన్నట్టు.
అది
మీరు ఏ ట్రీ తీసుకున్నా కానీ
ఓకే. ఇది ఏంటి?
ఇంకా వయసు తక్కువ సార్ ఇది.
అదే అండి, ఈ విత్తనానికి ఇలాగ రంగు ఉంది కదా, ఏంటండి ఇది?
ఇది కోటెడ్ సార్, గౌచ్ సీడ్ ట్రీటెడ్ అన్నట్టు.
గౌచ్.
సీడ్ ఆల్రెడీ ట్రీట్ చేసి వస్తుంది కంపెనీ నుంచే.
ఆహా, అదే అదే విత్తన శుద్ధి చేసిన తర్వాత.
ఈ విత్తన శుద్ధి చేసి వస్తుంది మనకి, పెంకు పురుగులు ఎలకలు కట్ట కొట్టకుండా ఉండడానికి.
ఓకే అండి.
అలా సార్.
అయితే ఫ్యూచర్లో మీరు ఇంకా దీన్ని ఏ రకంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు భవిష్యత్తులో?
ఇంకా మనం ఎక్స్క్లూజివ్గా ఇండియాలోనే బెస్ట్ watermelon nursery మనం ఓన్లీ దీన్నే చేసుకుందాం అన్న కాన్సెప్ట్లో ఉన్నాం ప్రస్తుతానికి.
ఓహో,
అది ఎంతవరకు వెళ్తుంది అన్నది ఇది అన్నట్టు.
ఓకే. ఈ nursery ప్రత్యేక వాటర్ మెలానికే కేటాయిస్తారు.
అంటే బయట nurseries ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు ఎవరైనా రైతులు తీసుకొస్తే పెడతారు తప్ప కానీ వాళ్ళు ఓన్గా డేర్ చేయలేరు.
అది.